చేసింది బాగుంది కదా కదా. Lady Kamal Haasan, lady Kamal Haasan Oscar award ఇవ్వచ్చు నీకు. అర్థమవుతుందా నువ్వేం చేసినావు? సరే నేను తాగినా బాగానే ఉంది, మరి నీ బుద్ధి ఏమైంది? నేను ఎట్లా చూసుకుంటున్నా? నిన్ను మంచిగా చూసుకుంటలే. కావాలంటే దోశ తీసుకొచ్చిన, నీకు హెల్ప్ చేయాలంటే ప్రతి పనిలో హెల్ప్ చేస్తున్నా, నీకు అంటు తోముతున్నా హెల్ప్ చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా హెల్ప్ చేస్తున్నా, నీకు ఏ బాధ లేకుండా చూసుకున్నా కదా నేను. సరే తాగినా అప్పుడప్పుడు తాగుతున్నా, నిన్న తాగినా, ఏదైనా ఉంటే నీకు నీతో చెప్పుకుంటున్నా కదా. మన ఇద్దరి మధ్య ఏదైనా ఉంటే డిస్కషన్ చేసుకోవాలి కదా. నాకు నువ్వు చెప్పాలా, నీకు నేను చెప్పాలా? భార్య భర్తల మధ్య నాలుగు గోడలు జరిగింది, నాలుగు గోడల మధ్యలో ఉంచాలా? నలుగురు ఎందుకు ఇస్తున్నావే? ట్రాక్టర్ అమ్మినా దాంట్లో లాస్ వచ్చింది. సరే నేను తాగొచ్చి ఆడ పడుకున్నా, నాకు సేవ చేసినావు కాదంటలేను. ఇంకోడు డబ్బులు ఇవ్వాలి, వాడు ఏదో ఎగ్గొట్టిండు. ఇవన్నీ మన మధ్యలో ఉంచుకోవాలి కానీ ఇది బయట వాళ్ళు ఎందుకు చెప్తున్నావే?
తలకాయ పని చేస్తుందా నీకు? ఏం మాట్లాడతాను నువ్వు అసలు? నేను చెప్పేటప్పుడు నువ్వు చూసినావా?
నువ్వు చెప్పేటప్పుడు నువ్వు చూడలే. మన ఇద్దరం గొడవ పడ్డది ఆ విషయాలని గోడలు పోయి ఆయనకు చెప్పినాయి, గోడ వచ్చి నాకు చెప్పినాయి కదా. శ్రీనిగాని అడుగు, శ్రీనిగాని అడుగు, ఊర్లో అడుగు, తెలుస్తుంది ఎవరు చెప్పిర్రో, ఎట్లా చెప్పిర్రో, ఎట్లా ఎవరికి నాకు ఎట్లా తెలిసిందో తెలుస్తుంది.